Trafic చలాన్లు మూడు నెలలు పెండింగ్లో ఉంటే లైసెన్స్ క్యాన్సల్. ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించే వాహనదారులపై చర్యలకు రవాణా శాఖ కసరత్. ట్రాఫిక్ రూల్స్ ను తరచూ బ్రేక్ చేస్తున్న వాహనదారులపై కొరడా జులిపించేందుకు రాష్ట్ర రవాణా శాఖ సిద్ధమైంది. సీసీటీవీ ఫుటేజ్లకు చిక్కుతున్న వేలకు వేలు ఫైన్లు పడుతున్నా మళ్లీ తప్పుల మీద తప్పులు చేస్తున్న వారికి చెక్కు పెట్టేందుకు కసరత్తు మొదలుపెట్టింది. వరుసగా మూడు నెలల పాటు ట్రాఫిక్ చలాన్లు పెండింగ్ పెట్టిన వారి డ్రైవింగ్ లైసెన్స్ ను సస్పెండ్ చేయాలని భావిస్తుంది. ఇందుకు సంబంధిత ట్రాఫిక్ పోలీసుల నుంచి తాజాగా వచ్చిన ప్రతిపాదనపై రవాణా శాఖ సీరియస్ గా దృష్టి పెట్టింది. లైసెన్స్ సస్పెన్షన్ పై సర్కారుకు నివేదిక. ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తున్న వారిని గాడిన పెట్టాలంటే ఎప్పటికప్పుడు ఫైన్లు వసూలు చేయాలని ట్రాఫిక్ పోలీసులు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఒక్కో వాహనదారుడి బండిపై మూడు నెలలుగా పైగా ఫైన్లు పెండింగ్ లో ఉంటే వారి డ్రైవింగ్ లైసెన్స్ ను సస్పెండ్ చేయాలనే ప్రతిపాదనను రవాణా శాఖ అధికారులకు ముందు ఉంచారు. ఇది గనుక అమలైతే ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించే వారికి కళ్లెం వేయడంతో పాటు రాష్ట్ర ఖజానాకు పెద్ద మొత్తంలో ఆదాయం సమకూరుతుందని భావిస్తున్నారు.